ఆంధ్రాలో దొంగలు పడ్డారట. ముఖ్యంగా ఆ జిల్లాలో వందల వేల కోట్ల ప్రజాధనం లూటీ జరిగిందట. గత వైసీపీ ప్రభుత్వంలో కొందరు అక్రమ మైనింగ్కి పాల్పడ్డారు. భూపొరలను సైతం బద్దలు కొట్టి ప్రజాధనాన్ని లూటీ చేశారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అవినీతిపై ఉక్కుపాదం మోపుతామని చెప్తుంది. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వ ఉదాసీనత వైఖరిని వారు ఆసరా చేసుకున్నారు. నాటి అక్రమాలను నేడు సక్రమం చేసుకుంటున్నారు. ఇంతకీ అది ఏ జిల్లా, అక్కడ ఎలాంటి అక్రమ మైనింగ్ జరిగింది, అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా అంటే టక్కున గుర్తుకొచ్చేది గ్రానైట్. అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్రానైట్కు పుట్టినిల్లు. అలాంటి ప్రాంతాన్ని గత ప్రభుత్వం అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చుకుంది. గత వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ మైనింగ్ విచ్చలవిడిగా జరిగింది. ఇసుక మట్టి, గ్రానైట్, భూగర్భం నుంచి లభించే ఏ ఖనిజ సంపద కూడా వదల్లేదు. నిబంధనలు అతిక్రమిస్తే వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అడ్డగోలుగా దోచుకున్నారు. ఇందులో ప్రభుత్వ పెద్దలు, అధికారులు తిలాపాపం తలా పిడికెడనట్టుగా అడ్డగోలుగా దోపిడీకి పాల్పడ్డారని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. అయితే అరకొరగా మైనింగ్ అధికారి వెంకటరెడ్డి చర్యలు చేపట్టారు. కానీ అవినీతిని మాత్రం వెలికి తీయక సుదీర్ఘ ప్రయాణం కొనసాగించారు. ఈ క్రమంలో గత ప్రభుత్వంలోని తప్పులు కాలం గడిచే కొద్దీ ఒప్పులుగా మారుతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. గత వైసీపీ పాలనలో అక్రమ మైనింగ్ చేసిన మాఫియా అప్పుడు లేని అనుమతులు నేడు పొందుతూ అక్రమాన్ని సక్రమంగా చేసుకుంటున్నారంట. ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఉమ్మడి ప్రకాశం జిల్లా అని చెప్పాలి. అక్కడ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చీమకుర్తి గెలాక్సీ గ్రానైట్ అక్రమాలు చూస్తే అన్ని ఇన్ని కావు. వైసీపీ హయాంలో గ్రానైట్ క్వారీ చేయాలన్నా అధికారుల వద్ద నుంచి ఈ అనుమతులు పొందనవసరం లేదు. గ్రానైట్ నిబంధనలు పాటించాల్సిన అవసరం కూడా లేదు. చివరికి వారు ప్రైవేట్ వ్యక్తుల ఆస్తుల్లో సైతం చొరబడ్డారు. అంతటితో ఆగకుండా భూగర్భ దోపిడీకి పాల్పడ్డారు. ఇదిలా ఉంటే గత వైసీపీ అధిష్టానం నియమించిన ప్రైవేట్ వ్యక్తులే అధికారులుగా వ్యవహరించారు. అక్కడ ఎవ్వరు మైనింగ్ చేయాలన్నా వారు వైసీపీ నాయకులై ఉండాలి. అంతేకాదు, వారు ఆ పార్టీ పెద్దలు నియమించిన నాయకులకు ముడుపులు చెల్లించిన తర్వాత అనుమతి వస్తుంది. అనుమతి పొందిన వారు అప్పటి సీఎం జగన్ రెడ్డి అనుమతించిన విధంగా వ్యవహరించారు. యథేచ్ఛగా ఎక్కడ పడితే ఎక్కడ అక్రమాలకు తెరలేపారు. అది జలాశయానికి దగ్గరున్న వాగులు, వంకలు, పొలాలకెళ్లే పంట కాలువలు సైతం వదలకుండా మైనింగ్కి కాదేది అనర్హమంటూ అక్రమ క్వారీలు నిర్వహించారు. ఆఖరికి ప్రభుత్వ రాయల్టీ సైతం కట్టలేదు. రాష్ట్రాల సరిహద్దులు దాటి మరీ గ్రానైట్ వ్యాపారం చేసి గ్రానైట్ మాఫియా వందల వేల కోట్లు దోపిడీ చేశారు. అయితే ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. గత ప్రభుత్వంలో మైనింగ్ అక్రమాలకు పాల్పడిన వారే నేడు గతంలో చేసిన అక్రమాలను సక్రమం చేసుకునే పనిలో ఉన్నారంట. కొన్ని నెలల నుంచి వారికి అధికారులు సహకరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి.
గతంలో అనుమతులు లేని గ్రానైట్ అక్రమార్కులకు అనుమతులు, ఎన్ఓసీలిచ్చే పనిలో ఉన్నారంట. ఇందుకు అధికారులకు భారీ మొత్తంలో ముడుపులు చెల్లిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మైనింగ్ అక్రమాలకు పాల్పడిన వారిని వదిలిపెట్టమని చెబుతోంది. కానీ ఇంతవరకు అక్రమార్కులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీన్ని ఆసరాగా చేసుకుని వారు మరింత రెచ్చిపోతున్నారు. అధికారులు గ్రానైట్ అక్రమదారులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎన్ఓసీలు, గతంలో లేని అనుమతులన్నీ మంజూరు చేస్తున్నారని స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు.
లాస్ట్ గవర్నమెంట్లో తీసిన లీజులు లేకుండా తీసిన గ్రానైట్కి లెక్కలు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు తీస్తున్న గ్రానైట్కి లెక్కలు ఎక్కడ ఉన్నాయి? గవర్నమెంట్లో వాళ్ళు చేయడానికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చాడో వెంకటరెడ్డి గారు, అతను ఎక్కడున్నాడు? అతను ఎందుకు ఇచ్చాడు? దీని మీద సమగ్ర విచారణ కూటమి ప్రభుత్వం చేసి విదేశాల తరలించి ఆ డబ్బుని వీళ్ళు సొంత లాభాలకు కూర్చుకొని కొంతమంది రాజకీయ నాయకులకి సపోర్ట్ కొమ్ము కాస్తూ చాలా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ కొంతమంది మీద విచిత్ర విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ కొన్ని కొన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఇటీవల కాలంలో ఓ మాజీ మంత్రి గ్రానైట్ అక్రమాలకు పాల్పడ్డారని హైకోర్టు నిగ్గు తేల్చింది. ఆయన గ్రానైట్ క్వారీని సీజ్ చేయించి తదుపరి చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అతని అక్రమ సంపాదన గురించి నిగ్గు తేల్చాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. అయినప్పటికీ ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయకపోవడం విమర్శలకు దారితీస్తుంది. మరోవైపు చీమకుర్తిలోని అనేక గ్రానైట్ క్వారీలపై ప్రజా సంఘాలు, గ్రానైట్ మాఫియా బాధితులు అనేక మంది న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తున్నారు.
దోచుకోవడానికి దాచుకోవడానికి ఏం కావాలరా అంటే పలానా చీమకుర్తిలో గ్రానైట్ ఉంది, అది దోచుకోండి దాచుకోండి అని చెప్పేసి పొమ్మని చెప్పేసి మొన్నటిదాకా జరిగిన ఐదు సంవత్సరాల్లో ఇదే జరిగింది. ఈ అన్నిటికి కారణం ఎవరంటే మైనింగ్ ఎవరైతే ఎండి ఉన్నారో వెంకటరెడ్డి గారు, ఇవన్నిటికి కారణం ఆయన. అతని మీద ముందు చర్యలు తీసుకొని ఏదైతే జరిగిందో దాని మీద ముందు ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కానీ ఒకళ్ళకి బుద్ధి వస్తే కానీ మిగతా వాళ్ళకి బుద్ధి రాదన్నట్టుగా ఒకళ్ళ మీద ఎవరైతే అధికారం ఎవరైతే విచారణ చేసి ఇది చేస్తారో ఒకరిని గనక మనం కఠినంగా శిక్షించామంటే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.
వాటిలో ముఖ్యంగా రామతీర్థం జలాశయానికి దగ్గరగా ఉన్న గ్రానైట్లను క్వారీలుగా మార్చారు. అలానే పల్లమల్లి గ్రామం రిజర్వాయర్లకు నీరు చేరకుండా అక్రమ క్వారీ చేశారు. అదేవిధంగా వాగులు, పంట కాలువలు సైతం కబ్జా చేసి మరీ క్వారీ చేస్తున్నారు. దీనిపై అనేక క్వారీలపై ప్రజా పోరాటాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి గ్రానైట్ మాఫియాకు సంబంధించి అన్ని సాక్ష్యాధారాలు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. అయినా వారిపై ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో అదే ఆసరాగా చేసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అనుమతులు లేకుండా క్వారీ చేస్తూ వేల కోట్లు అవినీతికి పాల్పడ్డారు. ప్రస్తుతం వాటిని కరెక్ట్ చేసుకునే పనిలో పడ్డారట.
ఈ చీమకుర్తి ప్రాంతంలో ఉండేటటువంటి కనీసం శివారు ప్రాంతాలైనటువంటి క్రిస్టియన్ పాలెం కావచ్చు, సూర్యనగర్ కావచ్చు, హిమగిరి కాలనీ, కొండ కిందే రామతీర్థం రిజర్వాయర్ కిందే ఉండేటటువంటి కాలనీలకి కనీసమైనటువంటి మంచినీటి వసతి కల్పించడానికి కూడా ఖర్చు పెట్టట్లే. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఇక్కడ పేద వర్గాలని, బలహీన వర్గాలని నెట్టేస్తా ఉన్నారు. ఆదాయమేమో ఫుల్, డబ్బులేమో యజమానులకి, జబ్బులేమో ఇక్కడ ఉండేటటువంటి పేద దళిత బలహీన వర్గాలకి జరుగుతూ ఉన్నది.
ప్రస్తుతం ఏపీలో ఉన్న పరిస్థితులను బట్టి నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజాధనం దోపిడీ చేసిన వారిపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్రమ మైనింగ్ మాఫియా ఆటలను కట్టించి ప్రజాధనం దోపిడీ చేసిన వారి నుంచి ఆ డబ్బును వసూలు చేయాలని ప్రజలంటున్నారు. అలానే పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఈ భూగర్భ జలాలను కలుషితం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. చీమకుర్తి గ్రానైట్ పరిశ్రమలో జరిగిన తప్పులను సరిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.